చూసారా అండి, chicken leg peace fry అన్నమాట. ఎలా చేయాలో చూద్దాం, వీడియోలోకి రండి, ఓకేనా? అండి, ఇవాళ మనము లెగ్ పీస్ ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాం, ఓకేనా అండి? ఫస్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్నానండి, నేను 2 పీసులు తీసుకున్నాను, ఓకేనా? తర్వాత కొంచెం లైట్గా పసుపు, తర్వాత ఒక హాఫ్ స్పూను కారం అన్నమాట. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. ఇది చూసారా, కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ పొడి ఇది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా పొడి అన్నమాట. ఇదండి ఒక స్పూను. మనం తీసుకున్న క్వాంటిటీ కొంచెమే కాబట్టి ఇలా కొంచెమేనండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ వేసాం కదా, ఇదిగోండి వైట్ ఎగ్లో వైట్ అండి ఇది. ఈ వైట్ మొత్తము ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. నేను వీటితో పాటు ఫ్లష్ ముక్కలండి, చికెన్ ఫ్లెష్ ఉంటుంది కదా, అందులో ఒక 4 పీసెస్ తీసాను. ఇవి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను. ఇది ఇందులో ఇది వేస్తాను అనమాట. వేయాలని ఏం లేదు, ఈ క్వాంటిటీకి ఇది సరిపోతుంది, ఓకేనా? నేను దీంట్లో కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి ముందే కొంచెము లెగ్ పీసులు కొంచెము చాక్తో కట్ చేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఏమి వేస్ట్ పనియకుండా మొత్తము ఇలా అప్లై చేసి ఉంచాలి. చూసారు కదా, ఇది ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు కంప్లీట్గా 1 అవర్ ఉంచుకోండి. ఎక్కువసేపు ఉంచుకుంటే ఇలా కలిపి పెట్టుకుంటే ఇంకా 1 అవర్ నుంచి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినచ్చు, ఓకేనా అండి? ప్రస్తుతానికైతే మామూలుగా 1 అవర్ పెట్టచ్చండి. 1 అవర్ పైన మీ ఇష్టం అనమాట. 1 అవర్ బాగా నానితే బాగుంటుంది, ఓకేనా అండి? చూసారు కదా, ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకున్నానండి. 1 అవర్ పైనే నానబెట్టుకున్నాను. ఇలా ఉంది కదా. నూనెని ఆయిల్ని కొంచెం పోసుకున్నాను, ఒక 3 స్పూన్స్ ఆయిల్. Slow flame. ఇప్పుడు ఇందులో ఈ ముక్కను తీసి ఒక్కొక్కటిగా పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్నానండి. కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీని చూడండి ఇలా ఫ్రై చేసుకున్నాను. అందులో గ్రేవీ ఉంటుంది కదా, చికెన్ వేసేటప్పుడు గ్రేవీ అది మొత్తం దీని మీద తీసేస్తున్నాను. ఈ గ్యాప్లలో పోసేసాను అనమాట. చూస్తున్నారు కదా, బాగా స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక పక్క తిప్పేసుకున్నానండి. చూసారు కదా, స్లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. చూసుకొని ఇటువైపు అటువైపు మార్చుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా నాలుగు వైపులా కుక్ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా, ఎంతో tasty tasty chicken fry ready అన్నమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you very much అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you very much. Bye అండి.